यहाँ पर जो वाइन शॉप है श्रीनिवास नगर वास्तु कॉम्प्लेक्स के पास एंट्रिंग में, जो ये श्रीनिवास नगर के औरतों को, बच्चों को और जो भी यहाँ से पार होती हैं, उनको सबको तकलीफ हो रही है, क्योंकि यहाँ से सुबह से शाम तक पीने वाले जो पीने ही जो मदहोश होकर वो उन्होंने कैसा है, उनका कपड़ा कैसा है, उन्होंने कैसा ही कौन से हालत में है, उनको कुछ होश नहीं। वैसे हालत में हमें इस रास्ते से पार होना बोले तो हर एक को भी तकलीफ है। अब उनका शॉप जो वाइन शॉप है वो कहाँ पर भी रख सकती, लेकिन हाँ, फिलहाल हमको यही ज़रूरी रास्ता है। इस रास्ते से हमें जाना बोले तो बहुत तकलीफ हो रही है हमारे औरतों को, हाँ, बच्चों को। और जो है यहाँ पर 100 कदम के अंदर दो दो स्कूल रन हो रही हैं, इस रास्ते से बच्चे गुजरते हैं तो क्या समझती उनका दिमाग क्या समझेगा, क्या ये यहाँ पर इतने लोग ये चीज़ खरीद रहे हैं तो ये चीज़ क्या है बोल के उनके पास जो भी अमाउंट होगा वो ला के वो एक बार टेस्ट देखे तो क्या होता, उनको उसकी लत लग जाती है। वो उसके लत से कौन उनको छुड़ाना। आज हमारे घर में क्या है, सुकून से हमें बैठ को ही क्या भी नहीं ले, हमारे घर तक क्या भी आया नहीं बोल लेती, लेकिन आज दूसरा का घर, कल हमारा घर, हमारे बच्चे, हमारा मोहल्ला, कौन रोकना इसे? कौन तो आपको रोकती ही? हालांकि ये गवर्नमेंट का वाइन शॉप है, गवर्नमेंट इसे क्यों इजाजत दी हमको तो नहीं मालूम। अब हमें तकलीफ हो रही है, इसलिए हमें इसे रैली को अंजाम दे रहे हैं। तो हमें पूरी मदद एमएलए की तरफ से और यहाँ के लोगों से हमें मिली तो अच्छा रहेगा, इसकी गुजारिश करते।
మద్యపానం అనేది ఈ యొక్క శ్రీనివాస నగర్లో వాస్తు కాంప్లెక్స్ ఏరియాలో రహదారి అంటే ప్రజలు తిరిగేటువంటి షాపులు ఉండేటువంటి ఈ యొక్క ఏరియాలో మద్యపానం పెట్టడము ఇది సరైనటువంటి విషయం కాదు. ఎందుకంటే ఇక్కడ ఆరాధన ఆలయం కూడా ఉంది, ఇక్కడ రెండు జ్ఞానాన్ని పంచేటువంటి స్కూల్స్ కూడా, విద్యాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ తరచూ వస్తూ పోయేటువంటి మార్గం ఇది. ఇక్కడ స్త్రీలు, పురుషులు, పిల్లలు ఆరాధన కొరకు, శాంతి కొరకు వచ్చేటువంటి వెళ్ళేటువంటి మార్గం ఇది. మరి ఈ మార్గంలో ఈ మద్యపానం పెట్టడము ఎంతవరకు న్యాయం? ఇది మేము ప్రశ్నిస్తున్నాము. ఈనాడు మన భారతదేశంలో ప్రతి 2 నిమిషాలకు కూడా ఒక బాలిక నుంచి ఒక మహిళ వరకు, మహిళ నుంచి ఒక వృద్ధురాలు వరకు కూడా అత్యాచారానికి, దౌర్జన్యానికి, దుర్మార్గానికి పాల్పడుతుంది, గురి అవుతోంది. మరి ఈ యొక్క అత్యాచారాలకు కారణం ఏంటి అనేసి సర్వే ప్రకారం తేలింది ఏంటంటే, ఈ మత్తు పదార్థాల వల్లనే, డ్రగ్స్ వల్లనే, ఈ మద్యపానం యొక్క మత్తులోనే మనిషి మతి స్థిమితాన్ని కోల్పోయి తన పర అనేటువంటి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి తన యొక్క కోరికల్ని జంతువు కంటే హీనంగా తీర్చుకోవడము, ఇది ఎంత మేరకు న్యాయము? మరి ఈ యొక్క మత్తు పదార్థాలను, ఈ మద్యపానాన్ని నిషేధించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత. మరి వీరు నిషేధించకపోవడం కాక ఇలాంటి ప్రజలు తిరిగేటువంటి ప్రదేశాలలో ఈ యొక్క దుకాణాలకు, ఈ అంగళ్లకు ఏ విధంగా వాళ్ళు పర్మిషన్ ఇవ్వగలరు? ప్రజాసేవ కొరకై ఎవరైతే ఎన్నుకున్నారో మరి ఈ పట్టణ ప్రజలు ఎమ్మెల్యే గారిని కానివ్వండి, కౌన్సిలర్ గారిని కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, మరి ఎవరైతే ప్రజాసేవ కొరకు సత్సమాజం కోసం ఎవరైతే పాటు పడుతున్నారో మరి ఈ యొక్క సమస్యల్ని తీర్చవలసిందిగా మేము విన్నవించుకుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వంతో, పట్టణం యొక్క ప్రభుత్వంతో మరియు కేంద్ర ప్రభుత్వంతో కూడా మేము కోరుకుంటున్నాము. మరి ఈ యొక్క మద్యపానం ద్వారా మనిషి వ్యక్తిగతంగా కూడా తన యొక్క ఆరోగ్యాన్ని కోల్పోవడమే కాకుండా తన యొక్క కుటుంబంలో కూడా ఎన్నో గొడవలకు దారి తీస్తుంది. దీనితో పాటు డబ్బు కూడా సర్వనాశనం అవుతుంది. భార్యాభర్తల మధ్య.
ఇక్కడ మద్యం షాప్ ఉందండి. నేను ఇక్కడికి ఇద్దరు పిల్లల్ని వేసుకొని స్కూల్లో వర్క్ చేయడానికి వస్తున్నాను. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ మద్యపానం వలన నేను మార్నింగ్ వచ్చేటప్పుడు చాలా దారిలో చూస్తూ ఉన్నాను. వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడే దారిలోనే ఉంటారు చాలా మంది. చాలా ఇబ్బందిగా ఉంది. అయినా స్కూల్స్ దగ్గర ఎలా అలో చేశారో మద్యం షాప్ నాకు అర్థం కావట్లేదు. ఈ మద్యం తాగడం వలన మైండ్ కూడా పనిచేయదు. మైండ్ పని చేయకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళు గొడవ పడడం, ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడడం, చిన్నపిల్లల పైన కూడా కొట్టడం, అలాంటివన్నీ వస్తాయండి. మైండ్ పనిచేయదు. అందుకే ఈ మద్యపానం కూడా బ్యాన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అయినా మద్యం షాప్ ఇక్కడ అలో చేయడమే తప్పు. ఈ ఏరియాలో 2 స్కూల్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు వస్తూ ఉంటారు డైలీ. ఎంతో మంది వెళ్తున్నారు, ఎంతో మంది పిల్లలు వస్తున్నారు. వాళ్ళు కూడా దానికి అలవాటు పడే అవకాశం ఉంది. సో దీన్ని బ్యాన్ చేయాలని నేను కోరుకుంటున్నాను.